ప్రభు మీరున్నందుకే మీకు స్తోత్రాలు. నీ దాసుని ద్వారా మాట్లాడుతున్న ప్రతి మాట మా మనసులకు ఎంతో ఆదరువుగా ఉంటున్నందుకే నీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, నిజముగా నా తండ్రి మొరపెట్టి వారికి నీకు సమీపంగా ఉన్న దేవుడు నాయన. నాయనా నా తండ్రి మంచి మనసుతో నీ సన్నిధిలో ఉన్న వారితో మీరు మాట్లాడుతున్న దేవుడు నాయన, నీకు స్తోత్రాలు. నా తండ్రి మేమైతే ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడితే నా తండ్రి నీ సన్నిధిలో గడపగలుగుటకు కృప చూపిస్తేవి నాయన, నీకు స్తోత్రాలు. అనేకులు నా ప్రభు ఇంకను నా తండ్రి చిల్లర వ్యాపారాలలో చేస్తూ నా తండ్రి చిల్లర పనులలో నా తండ్రి నిమగ్నమై ఆ దినాన్ని గడుపుటకు కృ గడిపినారు నా ప్రభు. వారి పట్ల కూడా మీ కృప చూపించు నాయన, నీకు స్తోత్రాలు. చెడిపోకుండా పడిపోకుండా నా తండ్రి ఎవరు నశించకుండా నా ప్రభు నీ దరికి చేర్చుకోమని వేడుకుంటున్నాం దేవానికి స్తోత్రాలు. అన్ని మందిరాలలో నా తండ్రి నీ నామం స్తుతింపబడుతుండగా నా ప్రభు అనేకులు ఇంకను నా తండ్రి నా ప్రభు చెడు సహవాసాల వైపు నా తండ్రి వెళుతూ నాశనం అయిపోతుంటున్నారు నాయన. వారిని నీ వైపు త్రిప్పుకోమని వేడుకుంటున్నాం దేవానికి స్తోత్రాలు. ఎవరి ద్వారా మాట్లాడి వారికి వారి మనసుల్లో నా తండ్రి నా నాటబడినట్టుగా నీ కృప చూపించమని వేడుకుంటున్నాం దేవా, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తుంటున్నాం నాయన. మా సంఘంలో ఉన్నటువంటి నా తండ్రి గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి నాయన. సుఖప్రసవం జరుగునంత వరకు మీ కృప కాపుదల భద్రత నిమ్మని వేడుకుంటున్నాం దేవా, మీకు స్తోత్రాలు. గర్భఫలాలు లేక ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాము నాయన. నా ప్రభు సంతులేని దానిని కుమారులు గల సంతోషంగా గడపగల తల్లిగా చేస్తానని మాటిచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు నా ప్రభు, మీకు స్తోత్రాలు. గర్భఫలాలనిచ్చి వారి ద్వారా మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని వేడుకుంటున్నాం నా ప్రభు. ఘనత మహిమలకు అర్హుడానికి స్తోత్రాలు, పూజార్హుడానికి స్తోత్రాలు, అత్యంత కృపాభరితుడానికి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం. మా మనసు ఎరిగిన మహనీయుడానికి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం దేవా. నాయన వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి, విధవరాండ్రని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిని నా తండ్రి కుమారులను కుమార్తెలను కోడళ్ళను నా తండ్రి నా ప్రభు వారిని నిర్లక్ష్య పెట్టగా నా ప్రభు సంతోషభరితులుగా చేయనట్టు కృప చూపించండి, సహాయం చేయండి నా తండ్రి. విధవరాళ్ళ పక్షాన మీరు ఉంటారని సెలవిచ్చిన దేవుడు నాయన. నాయన మాతో మీరున్నందుకు నీకు స్తోత్రాలు, ఇంతవరకు నడిపించినందుకు కూడా మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం దేవానికి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, భర్త లేని భార్యలను జ్ఞాపకం చేసుకోండి నా ప్రభు, భార్య లేని భర్తలను జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారితో మీరు ఉండమని వేడుకుంటున్నాం దేవా. అన్నిటికంటే ముఖ్యంగా నా తండ్రి మీరుంటే చాలు నాయన, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. మీ పాదములకే స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం నాయన.
ఈ దినాన అనేక సంఘాల్లో నా తండ్రి ప్రపంచమంతటా నీ సువార్త వ్యాపింపబడుచుండగా మీరు కృప చూపించమని వేడుకుంటున్నాం. దేవా, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని వేడుతుంటున్నాం నాయన. నీ సన్నిధికి రాక ఉంటున్న వారిని కూడా నా తండ్రి, వెళ్తున్న వారికి నా ప్రభు ప్రయాణాలు చేస్తున్న వారితో కూడా మీరు మాట్లాడమని వేడుకుంటున్నాం. ఈ దినాన్ని వృధాగా గడపకుండా నీ సన్నిధిలో గడపగల కృపను అనుగ్రహింప చేయమని వేడుకుంటున్నాం. దేవా, మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం నాయన. మాకు ఇచ్చిన కాపరిని మరొకసారి నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. దేవానికి స్తోత్రాలు వందనాలు. అలాగే పాస్టర్మని కూడా దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి, సంతానాన్ని దీవించమని వేడుకుంటున్నాం. మీ కృపలో నా తండ్రి వారికి నా ప్రభువా మీ దయగలిగిన హస్తం వారి మీద ఉంచి నా తండ్రి నా ప్రభువా మీరే కాపాడి సంరక్షించి పోషించమని వేడుకుంటున్నాం. ఇంతవరకు మీరు చూపిన కృపకే మీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం నాయన. రావాల్సిన వారిని త్వరలో నడిపించండి నా ప్రభువా. సమయానికి నీ సన్నిధిలో కనబడినట్లుగా నీ కృప చూపించమని నీ దయగలిగిన నామమును బట్టి ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన చేసి వేడుకొని పొందినాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన అమ్మగారికి, ఉత్తర ప్రత్యుత్తరం భాగం చదివిన అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో మరి ప్రత్యేక పాటలు ఉన్నాయి. రెండు వచనాలు మాత్రమే పాడి వినిపించవలసిందిగా మనవి. ముందుగా జి చిన్నారి ముందుకొచ్చి ప్రత్యేకమైన పాట రెండు వచనాలు, ఎవరు పాడినా రెండు వచనాలు పాడి దేవుని మహింపరచండి.
తెలియజేస్తున్నాను. అదే రీతిగా పాస్టర్ సార్ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము, సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గ. నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు అయ్యా, నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. ఇస్సాకును కాపాడుటకు గొర్రెను దాచావు, మమ్మును కాపాడుటకు నీవే బలిగా మారావు. నీలాంటి దేవుడు ఎవరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. నీలాంటి దేవుడు ఎవరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా.
నేను వెదకకపోయినా నన్ను వెదకితివి, నే ప్రేమించకపోయినా నాకై ప్రాణం పెట్టితివి. నేను వెదకకపోయినా నన్ను వెదకితివి, నే ప్రేమించకపోయినా నాకై ప్రాణం పెట్టితివి. నీలాంటి దేవుడు ఎవరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. నీలాంటి దేవుడు ఎవరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును. నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము సత్యము జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. నీ సాటి దేవుడు లేరయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేరయ్యా. హల్లెలూయా.
ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తాను.
తరచుము దేవా నీ కార్యములు నా ఎడల,
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్నో దొర్లినా, నాయడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. దినములు గడచిన సంవత్సరాలెన్నో దొర్లినా, నాయడ నీదు ప్రేమ నిత్యము నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా.